హలో అండి, నా దగ్గర అయితే కొన్ని శారీ కలెక్షన్స్ ఉన్నాయండి, చూపిస్తాను. ఇదిగోండి ఈ శారీ. శారీ మొత్తం ఇలా ఉంటుంది, పింక్ గ్రీన్ కాంబినేషన్లో చాలా బాగుంటుంది కలర్ అనేది. బ్లౌజ్ అయితే పింక్లో వస్తుందండి. పింక్ వచ్చి ప్లెయిన్ వచ్చి ఇందులో బార్డర్ వస్తుంది. బ్లౌజ్ చాలా బాగుంది. దీంట్లో లావెండర్ కలర్ ఉంది కదా, అది సేల్ అయిపోయిందండి. దీంట్లో 2 కలర్స్ ఉన్నాయి, దీంట్లో 2 ఉన్నాయి, ఇంకొకటి బ్లాక్లో ఉంది. చాలా బాగుందండి. మనకి కుర్చీలు కూడా వచ్చాయి కొంగుకి. ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ అయితే చాలా బాగుంది, ప్లెయిన్ ఇచ్చాడు, మొత్తం పింక్ ఇలా ఉంటుంది బ్లౌజ్. అయితే 589 అండి, free shipping all over India. మీకు వాట్సాప్ నెంబర్ 8498978023. ఎవరైనా కావాలి అంటే స్క్రీన్ షాట్ తీయండి, స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్కి సెండ్ చేయండి. దీంట్లో ఇంకో కలర్ అండి, ఇది బ్లాక్ రెడ్ కాంబినేషన్. ఇది కూడా చాలా బాగుంటుంది, గ్రాండ్గా ఉంటుందండి ఈ శారీ అయితే. మనం ఏదైనా ఫంక్షన్కి వేసుకొని వెళ్ళొచ్చు. దీంట్లో 2 కలర్స్ ఉన్నాయి. దీంట్లో అయితే 2 కలర్స్ ఉన్నాయండి. దీంట్లో 2 ఇదే కలర్లో ఇంకొక పీస్ ఉంది, ఇదొకటి. చాలా బాగుంటుందండి, ఒకసారి అయితే ట్రై చేయండి తప్పకుండా. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నాను. బ్లాక్ రెడ్ అయితే చాలా బాగుంది అసలు. శారీ మొత్తం ఇలానే ఉంటుంది. ఇది ఇలా ఎవరైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ మెసేజ్ చేయండి. ఓకే అండి, నెక్స్ట్ కలెక్షన్తో తర్వాత వస్తాను.